Shri Sathya Sai జిల్లా కదిరి నియోజకవర్గం నకిలీ పట్టాల వ్యవహారంలో కదిరి మాజీ శాసనసభ్యుడు అత్తారు చాందబాషాపై కదిరి పట్టణ పోలీసులు కేసు నమోదు చేశారు. పట్టణ సీఐ నారాయణరెడ్డి తెలిపిన వివరాల మేరకు కదిరి రెవెన్యూ గ్రామ సర్వే నెంబర్ నాలుగు వందల డెబ్బైలో రెండు వేల పద్దెనిమిదిలో డెబ్బై మంది పేదలకు ఇంటి పట్టాలు మంజూరు చేశారు. పట్టాలను తన వద్దే పెట్టుకున్న సోమ్లా నాయక్ డబ్బులు తీసుకుని లబ్ధిదారులకు ఇచ్చారు. డబ్బులు తీసుకున్నప్పటికీ పట్టాలు ఇవ్వకుండా తమను బెదిరించారని కదిరి పట్టణం శివాలయం వీధికి చెందిన పీరే నాయక్ ఫిర్యాదు మేరకు సోమ్లా నాయక్పై కేసు నమోదు చేసిన పోలీసులు అరెస్టు చేశారు. అప్పటి శాసనసభ్యుడు అత్తారు చాంద్ బాషా ప్రోత్సాహంతో నకిలీ పట్టాలు తయారు చేసినట్లు నిందితుడు అంగీకారం మేరకు మాజీ ఎమ్మెల్యే గతంలో ఆర్ఐగా పనిచేసిన మున్వర్పై కేసు నమోదు చేసినట్లు పోలీసులు తెలిపారు. నకిలీ పట్టాలు తయారు చేయడానికి రెవెన్యూ ఇన్స్పెక్టర్ మున్వర్ ఇరవై లక్షలు లంచం డిమాండ్ చేయగా పదకొండు లక్షల రూపాయలు ఇచ్చినట్లు సోమ్లా నాయక్ పోలీసుల ఎదుట ఒప్పుకున్నారు. నకిలీ పట్టాలు తయారీకి ప్రోత్సహించిన మాజీ ఎమ్మెల్యే అత్తారు చాంద్ బాషా ఆర్ఐని నిందితులుగా పేర్కొంటూ కేసు నమోదు చేసినట్లు పోలీసులు తెలిపారు. నిందితుడిని అరెస్టు చేసి ఆయన వద్ద నుంచి ముప్పై తొమ్మిది ఇంటి పట్టాలను స్వాధీనం చేసుకున్నట్లు సిఐ నారాయణరెడ్డి తెలిపారు. కోర్టు నిందితుడికి పద్నాలుగు రోజులు రిమాండ్ విధించినట్లు తెలిపారు.